Guppedantha Manasu serial fame Vasudhara alias Raksha Gowda గారు మగ్గి పుస్తక అనే కన్నడ మూవీలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ప్రజెంట్ సోషల్ మీడియాలో దానికి సంబంధించిన అనేక పిక్స్, వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే మగ్గి పుస్తక మూవీ రిలీజ్ గురించి మూవీకి సంబంధించిన పోస్టర్స్ కూడా థియేటర్స్లో డిస్ప్లే అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక వీడియోని తన ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా రక్షా మేడం గురించి చాలా బాగా చెప్తూ తను అందులో మెయిన్ లీడ్ రోల్గా యాక్ట్ చేయబోతున్నారంటూ దానికి సంబంధించిన ఒక వీడియోను పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. అందులో ఆయన ఏం రాశారనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Our heroine's new movie poster, I am saying again, movie poster Maggi Pustaka beside Indian biggest movie. Please make your eyes big and see that poster and see how natural is her look. Stop doing useless funny comparisons. Use brain if you have. She is one of the main leads in the movie అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. చాలా న్యాచురల్గా యాక్ట్ చేశారు ఈ మూవీలో, తనే మెయిన్ లీడ్ అంటూ ఆ ఫ్యాన్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మూవీ వచ్చిన తర్వాత చూడండి, అంతేకాని దేన్ని కంపారిజన్ చేస్తూ ఏంటి అంటూ మాత్రం అనొద్దు అంటూ దానికి సంబంధించిన పిక్ పెట్టడం జరిగింది. మగ్గి పుస్తక మూవీ సూపర్ సక్సెస్ కావాలని, రక్షా మేడంకి మంచి లీడ్ ఇవ్వాలని, నెక్స్ట్ కూడా మూవీస్లో మంచి మంచి ఛాన్సెస్ రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.